హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రాయలసీమ స్పెషల్ రాగి సంగటిని అయితే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఏదైనా రోటి పచ్చడితో కానీ మంచి నాన్ వెజ్ కర్రీతో కానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందైనా సరే నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల నీళ్ళని అయితే వేసి ఈ బియ్యాన్ని అయితే ఉడికించుకోవాలి. నేనైతే గిన్నెలో పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. మీరు కావాలంటే కుక్కర్లో అయినా సరే ఉడికించుకోవచ్చు. ఈ విధంగా కొద్దిసేపటికి బియ్యం అయితే చక్కగా ఉడికిపోతాయి కదా, బాగా పూర్తిగా ఉడకనివ్వాలి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోనే ఒక అర స్పూను ఉప్పునైతే వేసుకోండి. నేనైతే ఇందులో ఉప్పు వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు రాగి పిండిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కదపకుండా అలాగే ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇది ఇలా పొంగుతూ ఉంటుంది కదా, అప్పుడైతే మూత తీసి ఏదైనా తెడ్డుతో కానీ లేకపోతే చూడండి ఇలా చపాతీ కర్రతో ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. గట్టిగా గిన్నెని పట్టుకొని అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీకు స్టవ్ పైన కలపడం కష్టంగా అనిపిస్తే గిన్నెని కిందకు దించుకుని అయినా సరే కలుపుకోవచ్చు. కొద్దిసేపటికి ఇది ఇలా గట్టి పడుతుంది. ఇలా బాగా చక్కగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీనిపైన అయితే మూత పెట్టుకొని మంటని సిమ్లో పెట్టుకుని అయితే ఒక ఐదు నిమిషాలు పిండి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి సంగటి అయితే రెడీ అయిపోయింది కదా. మీకు నచ్చితే ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని అయితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉండగానే చేతికి తడి చేసుకుని అయితే రాగి ముద్దలను చేసుకోవాలి. మీకు చేతులు కాలినట్లు అనిపిస్తే నేను వీడియోలో చూపిస్తున్నట్టు గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా చేశారంటే మనకి చక్కగా రాగి సంగటి ముద్దలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, చేతులు కూడా కాలకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగానే మనం తయారు చేసుకున్న రాగి సంకటితో ఈ విధంగా ముద్దలు అయితే చేసుకొని ఏదైనా నాన్ వెజ్ కర్రీతో కానీ లేకపోతే రోటి పచ్చడితో పల్లి చారుతో తిన్నారంటే చాలా బాగుంటుంది. మరి అంత టేస్టీ అండ్ హెల్దీ రాగి సంగటిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇంట్లో రాగి సంగటిని ఏ విధంగా చేసుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.